శ్రీరామ్.
భార్యను వదిలిపెట్టి, తల్లిని వదిలిపెట్టి, రాజ్యాన్ని వదిలిపెట్టి వాళ్ళ అన్నగారి వెంట తిరుగుతున్నాడు.
అన్నయ్యతో
అదే లక్ష్మీ సంపద అంటే. ఉదాహరణలు చెప్తుంటాం. ఇంకొక ఆయన ఉన్నాడు, భరతులు వారు. ఆయన ఏం చేస్తున్నాడు? తన అన్నగారు చెప్పినటువంటి పనిని సిన్సియర్గా చేస్తున్నాడు. పాపం వాల్మీకి మహారాజు ఆయన్ని లక్ష్మీ సంపన్నుడు అల్లా, కేవలం లక్ష్మణుణ్ణి మాత్రమే లక్ష్మీ సంపన్న అని అంటాడు. మరి భరతుడేమో హాయిగా రాజ్యంలో ఉన్నాడు. వాళ్ళ అన్నగారైనటువంటి రామచంద్రుడు చెప్పిన పనిని సిన్సియర్గా చేస్తున్నాడు. అంటే ఏమని? కర్మని సిన్సియర్గా చేస్తున్నవాడు భరతుడు. కర్మని గాలికి వదిలేసి నాకు ఈ కర్మలతో వీటితో నాకు సంబంధం లేదయా, నీ వెంట తిరగటమే నాకు కర్మ అని లక్ష్మణుల వారు తిరుగుతున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గొప్పవారురా?
లక్ష్మణుడు.
ఇద్దరు గొప్ప.
ఎవరు గొప్పవారు?
లక్ష్మణుడు
లక్ష్మణుడే గొప్పవాడు. మరి ఇందాకేమో కర్మలు చేయాలన్నాం. అంటే మనకి అర్థమయ్యేటట్టు చెప్పుకుంటే, అందుకే మేము తాత్పర్యాన్ని వివరిస్తుంటాం. ఎందుకు లక్ష్మణుడు గొప్పవారయ్యారు? తనకు ఒక భార్య ఉంది, తనకు ఒక అమ్మ ఉంది, తనకు ఒక రాజ్యం ఉంది, తనకు ఒక పదవి ఉంది, అన్నిటినీ వదిలేశాడు. రాముడే నాకు తండ్రి, రాముడే నాకు తల్లి, రాముడే నాకు గురువు, రాముడే నాకు దైవం అని ఉండేసరికి ఆయన లక్ష్మీ సంపన్నుడైపోయాడు. మనం కూడా ఇంట్లో ఉన్నటువంటి భార్య, పిల్లల్ని, కుటుంబాలని అన్నిటిని వదిలేసి భగవంతుడు భగవంతుడు అంటూ తిరుగుతున్నాం అనుకోండి, మనం కూడా గొప్పవాళ్ళమా కాదా?
గొప్పవాడు.
అలా తిరగలమా?
లేదు.
కష్టం. కానీ అలాగే ఉండాలి. అదేంటి కష్టం అంటున్నారు, అలాగే ఉండాలంటున్నారు స్వామి, ఎలా అంటే
మన మనస్సు.
మనకి కూడా ఏ పని చేస్తున్నా, ఎలా వ్యవహరిస్తున్నా, ఏ ఉద్యోగాలు చేస్తున్నా, ఏ సద్యోగాలు చేస్తున్నా, సంపద ఉన్నా లేకపోయినా భగవంతుడు నన్ను నడిపిస్తున్నాడు, భగవంతుడే నన్ను రక్షిస్తున్నాడు, భగవంతుడే కే నేను చెందిన సొత్తుని. ఎలా భావించే వాళ్ళు ఎవరు? భాగవతోత్తములు.
మళ్ళీ అప్పుడు చేయవలసినటువంటి పనులన్నీ వదిలేసి తిరిగితే ఏమంటారు? బడుతాయి అంటారు కదా. కానీ అలా వదిలేసి తిరిగితే మనము చేయవలసినటువంటి కర్మలన్నీ ఎవరు చేస్తారు? భగవంతుడు చేస్తాడు. ఎవరి చుట్టూ తిరుగుతున్నాం మనం?
ఆయన చుట్టూ భగవంతుడు
భగవంతుడు చుట్టూ తిరుగుతున్నాం. మరి భగవంతుడి కింద అనేక మంది వర్కర్లు ఉన్నారు. ఎవరు? ముప్పది మూడు కోట్ల మంది దేవతలందరూ ఆయన కింద ఎస్ బాస్ ఎస్ బాస్ అనేవాళ్లే. వాళ్ళ అందరి చేత మనకి కావలసిన పనులు చేపిస్తాడు. మనము అలా అన్నీ పరమాత్మే అని ఉండగలిగితే, మనం ఆలయంలో ఈరోజు చెప్పుకున్నామండి, ఇంట్లో అన్నం వండము, ఎవరికేం పెట్టాం అనంటే కుదరదు. మనకి కొన్ని బాధ్యతలు ఉన్నప్పుడు ఆ బాధ్యతలను దీపం ఉండగానే ఇల్లు సర్దుకోవాలన్నట్టుగా ఆ దీప్ మనకున్నటువంటి బాధ్యతలను త్వర త్వర త్వరగా ఎదుటివాడికి అప్పచెప్తూ ఉండాలి. ఎదుటివాడి నెత్తిన పెట్టి మనం ఫ్రీ అవుతుండాలి. పూర్వకాలంలో అదే చేసేవాళ్ళు. ఇంట్లో మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత
రచ్చ రచ్చ.
గుళ్ళు గోపురాలంటూ తిరుగుతూ ఉండేవారు.
మధ్య మీరు ప్రసాదం, మేము ప్రసాదం.
కానీ నేటి పరిస్థితి ఎలా ఉంది? వాడికి పనున్నా లేకపోయినా మనం పెద్దవాళ్ళలాగా వాడికి ఉచిత సలహాలు, వాడికి పెళ్లి చేయటం, వాడి పిల్లలకి మళ్ళా అక్షరాభ్యాసాలు, మనమే అన్నీ. ఇక ఎప్పుడు మనం భగవంతుడి సన్నిధికి వెళ్తాం? వెళ్దామండి బాధ్యతలన్నీ తీరిన తర్వాత. ఎప్పుడు తీరతాయి బాధ్యతలు? ఎప్పుడు తీర్చుకోగలం? ఎంతకాలాన్ని మనం తీర్చుకోగలం? ఎంతకాలం ఉండగలం భూమి మీద? ఎవరికైనా తెలుసా? అప్పుడు మనం ఏం చేయాలి? త్వర త్వర త్వరగా పడాలి. బాధ్యతల నుండి తప్పుకోవాలి. భగవంతుడికి దగ్గర కావాలి. నేను అందుకే మేము చెప్పాం, అద్దం ముందు నిలబడి ఎవరు నేను, ఎవరు నేను అని మనం ప్రశ్నలు వేసుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చాం, ఎందుకు వచ్చాం, ఏమి సాధించాలని వచ్చాం, ఎంతమందికి ఉపయోగపడగలుగుతున్నాం? ఈ నీటి బుడగ పగిలిపోయేలోపు ఎంతమందికి మనం మార్గదర్శనం చేయగలుగుతున్నాం? భగవంతుడే మనకు సర్వాంతర్యామి, సర్వరక్షకుడు అని ఎలా నమ్మి బ్రతకగలుగుతున్నాం?
ఇవన్నీ మనకు తెలియాలంటే అద్దం ముందు నిలబడి ఎవరిని ఏం అడగనవసరం లేదు. మనల్ని మనం ప్రశ్నలు వేసుకుంటే
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే నారాయణో నమః.
మనకే సమాధానం వస్తూ ఉంటుంది.
మహాదేవే తుభ్యం శ్రీపత్ని తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
అలా ఈరోజు గోపబాలికను మేల్కొల్పుతూ మీ అన్నగారు చెయ్యవలసినటువంటి కృత్యాలన్నిటినీ వదిలేసి భగవంతుడి వెంట తిరుగుతున్నాడు.
ఓం సర్వాపచార పూజ.
అలా ఉన్నా కూడా కృష్ణుడు ఏం చేస్తున్నాడు? ఏం చెప్పాడు? సర్వధర్మాన్ అందరికీ తెలిసిందే.
పరిత్యజ్య సర్వధర్మాన్ పరిత్యజ్య.
దాన్ని పాపం తెలియని వారు ఏం చేస్తున్నాడు? అన్ని ధర్మాలు వదిలేవయా అని అనుకుంటున్నా. నువ్వు చేసే ప్రతి పనిలో నన్నే తలుస్తూ ఉంటే నీకు ఎప్పుడు ఏం కావాలో నేను చూస్తా. అలా భగవంతుడికి భగవంతుడిచే రక్షించబడేటట్టుగా ఉండాలి మనం. అలాంటి భాగవతోత్తముడు ఈ రోజున బాధ్యతలన్నీ వదిలిపెట్టి తిరుగుతున్నా ఆ గేదెలన్నీ ఏం చేస్తున్నాయట? పాలు అశ్రుధారలా పారుతూ ఉన్నాయి. మన గోష్ఠి సభ్యులందరూ, ఈ గోష్ఠి జనమంతా ఏం చేశారు? ఈవిడ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ నిలబడలేకపోతున్నారు.
అంత
ఎందుకు నిలబడలేకపోతున్నారు?
ఆ పాలు అంత దారులుగా
ఆ పాల దారలో కొట్టుకొని పోతున్నారు. పాలంటే మనం నీళ్ళలో కలిపే పాలు కాదు. పూర్వకాలంలో ఎలా ఉన్నాయనుకున్నాం మనం.
గట్టిగా చక్కగా.
లీటర్ పాలలో లీటర్ పెరుగు, లీటర్ పెరుగులో లీటర్ వెన్న, లీటర్ వెన్నలో లీటర్ నెయ్యి.
లీటర్ నెయ్యి.
అంత శ్రేష్టమైనటువంటి పాల దారలో మేము నిలబడలేక కొట్టుకొని పోతూ ఉంటే నీ గడపను పట్టుకొని నిలబడ్డాం. దీంట్లో విశేష అర్థాలు చాలా ఉన్నాయి. మనకు కాలాతీతం వల్ల అలా అలా స్మరణ చేస్తూ వెళ్తున్నాం. ఏమిటయ్యా అదంటే, ఈరోజు మాకు మూడు వానల్లో తడుస్తున్నామని చెబుతుంది అమ్మ. ఏమిటా వానలంటే, ఒకటేమో క్రింద పారేటువంటి పాల దారలో తడుస్తున్నాం. రెండవది ఎప్పుడు చేస్తున్నాం మనం ఈ వ్రతం? ధనుర్మాసకాలం మార్గళి మాసంలో చేస్తున్నాం. వాటి పైనుంచి మంచు పడుతూ ఉంది. ఆ మంచు అనేటువంటి ఒక దారలో తడుస్తున్నాం. ఇక మూడవ దార అయినటువంటి మా మనస్సులలో ఉన్నటువంటి దార, ఏం దార?
ప్రేమ.
భగవంతుని చేరాలి, భగవంతుని చేరాలి, శ్రీకృష్ణుని వైపు నడవాలి అనేటువంటి త్వరలో మేమందరం కొట్టుకొని పోతున్నాం.
మేము ఇన్ని దారాలలో తడుస్తుంటే నువ్వేమో హాయిగా నిద్రపోతావు అని చెబుతున్నారు. అని చెబుతూ చెబుతూ మరలా ఇంకొక ఉదాహరణ కూడా చెబుతారు ఈరోజు. ఏమిటయా ఆ ఉదాహరణ అంటే, ఏమమ్మా మేము ఈరోజు ఎవరి గురించి పాడుతున్నాం? లోకాభిరాముడైనటువంటి కళ్యాణ గుణములు కలిగినటువంటి రామచంద్రుడి గురించి పాడుతున్నాం అంటారు. ఇప్పటిదాకా కృష్ణుడి గురించి, కృష్ణుని చేరాలి చేరాలి అనుకున్నవారు ఈరోజు రాముడి గురించి పాడతారు. ఎందుకు పాడతారు?
పార్టీ
ఈ లోపల ఉన్నటువంటి గోపబాలికకి రామచంద్రుల వారంటే మంచి ప్రీతి, ఈ కృష్ణుడంటే కొంచెం ద్వేషం.
రాముడు అంటే
ఎందుకు? మనవాడు ఏం చేస్తుంటాడు? నిద్రలేసింది మొదలు
దొంగ వెన్న
అందరినీ ఏడిపించడమే, అందరినీ ఏడిపించడం, తాను ఆనందపడడం. అందరూ ఏడుస్తుంటే ఈయన ఆనందపడుతూ ఉండేవాడు. మమ్మల్ని అందరినీ ఏడిపించి నువ్వు నవ్వుతావు అనేటువంటి కొంచెం కోపము కలిగినటువంటి గోపబాలికట. ఏం చేసేవాడు మనవాడు? పెరుగు చిలుకుతూ ఉన్న సందర్భంలో
చుట్టులో
ఆ పెరుగును అలా చిలుకుతూ గోపిక ఉండేదట. ఆ వెన్న పడేదాకా మనవాడికి తెలుసు. ఎలా ఉంటాడు? ఆ దీపపు వెలుగులో ఆ కుంది పెట్టు ఆవిడ చిలుకుతూ ఉంటుంది. వెన్న పడే శబ్దం మనవాడికి తెలుసు. వెంటనే ఏం చేసేవాడట? వెన్న పడినగానే ఆ దీపాన్ని ఆర్పేయటం, పోవడం, ఆ వెన్నంతా జుర్రేయటం.
తింద
వెంటనే పట్టుకోగానే ఇంకా అందరూ పెద్దవాళ్ళు వాళ్ళు అందరూ వస్తారు కదా, రాగానే ఏం చెప్పేవాడట? మా ఇంట్లో లేగ దూడ తప్పిపోయింది.
గోవు
ఆ తప్పిపోయినటువంటి దూడ ఎలా ఉంటుంది?
చిన్నగా
తెల్లగా ఉండేది. ఈ కుండ లోపల చూస్తే నేనంతా ఎతుకుతూ వస్తున్నా, ఈ కుండ లోపల చూడగానే తెల్లగా కనిపించింది. అరే రే దూడ, లోపల ఉన్నావు నువ్వు అని అనుకుంటుంటే ఆ పైనంతా ఏదో గట్టి పొరలా కనిపించింది. ఆ వెన్నట అది, అది తీస్తే కదా లోపల నుంచి దూడ బయటకు వచ్చేది అని అని చెప్పి ఆ వెన్ననంతా తీసి మీ మీ కోడలికి ఇస్తున్నా అని చెప్పేవాడట. ఎందుకంటే ఈ లోపు ఆడికి పూసుండేవాడు కొంచెం. మీ కోడలికి ఇస్తున్నానమ్మా, నేను తింటలేదు, మా దూడని వెతుక్కుంటూ వచ్చా నేను అనేవాడట. వెంటనే అత్తగారు కోడలికి డిషుం డిషుం అంటే ఏం చేసేవాడు?
గొడవలు పెట్టారు.
గొడవలు పెట్టడం, ఆనందపడటం, అలాంటి పనులు చేసేవాడు. ఇంకేం చేసేవాడు? హాయిగా గోపికలు అందరూ ఆదమరిచి నిద్రపోతుంటే తమకున్నటువంటి జడలను తీసుకుని వచ్చి
ముళ్ళు వేసేవాడు.
ముడి వెళ్ళేసి
లేగ దూడల తోకలకు ముడులు వేసేవాడట. ముడులు వేసి అంతటితో వదిలిపెట్టేవాడా? ఈ లేగ దూడల్ని హై హై అని తరిమేవాడట. ఇవి చెంగు చెంగున ఎగురుతుంటే వాళ్ళ జడలు తలలన్నీ నొప్పి పుట్టి వామ్మో వాయో అంటుంటే అది చూసి సంతోషించేవాడట. అలా ఇంకా ఎన్ని చేసేవాడు, ఎన్నో చేసేవాడు. నిద్రపోతున్నటువంటి పిల్లల చెవుల్లోకి గండు చీమలు పట్టుకొని వచ్చేవాడట. పట్టుకొని వచ్చి వాళ్ళ చెవుల్లోకి వదిలిపెట్టేవాడట. ఎప్పుడు ఏడిపించి నవ్వేటువంటి ఆ కృష్ణుడి గురించి కాదు మేము పాడుతుంది. ఒకప్పుడు ఒక ఆడ వనితకు కలిగినటువంటి క్లేశాన్ని తొలగించటానికి ఆ రామచంద్రుడు ఏం చేశాడు?
పట్టుకోనా కాసేపు? పట్టుకోను. చాలు. కాపనా?